మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. అవుట్సోర్సింగ్ విధానంలో విధులు నిర్వహిస్తున్న ఎంపీహెచ్ ఫిమేల్ ఫార్మసిస్ట్ యొక్క సమస్యలపై పన్నెండవ తేదీ శుక్రవారం ఖమ్మం జిల్లా కేంద్రంలోని సంజీవరెడ్డి భవన్ నందు హెచ్ వన్ ఐఎన్టీయూసీ యూనియన్ జిల్లా కార్యవర్గ సభ్యులతో సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెచ్ వన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ వ్యవస్థని తీసుకురావాలని అలాగే సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు వ్యవస్థలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు ప్రమాదవశాత్తు చనిపోతే తక్షణమే అవసరమైన ఆర్థిక సహకారం అందించాలని అలాగే చనిపోయిన వారి కుటుంబానికి ఆర్థిక భరోసాగా పది లక్షల రూపాయలు, ఆ కుటుంబంలో అర్హులైన వారు ఉంటే వారికి కాంట్రాక్టు ఉద్యోగం ఇప్పించి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించే విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని తెలియజేశారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
నా పేరు సందీప్, ఖమ్మం జిల్లా H one union I N T U C union నుంచి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థలో పనిచేస్తున్న ఏఎన్ఎంలు అందరికీ ముప్పై నాలుగు వేల రూపాయల జీతం అయితే దాదాపు దాంట్లో ఐదు వేల రూపాయలు జిఎస్టి రూపంలో కట్ అవుతుంది. మరో ముఖ్యమంత్రి గారికి విన్నవించుకునేది ఒకటే, మేము ఈ యొక్క జిఎస్టి విధానాన్ని మరియు అవుట్సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి కార్పొరేషన్ విధానాన్ని తీసుకొచ్చి ఈ యొక్క ఏఎన్ఎంలందరికీ న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాం.
అవుట్సోర్సింగ్ ఏఎన్ఎంలు మన ఖమ్మం జిల్లాలో ఉన్న ముప్పై మంది యొక్క జీతభత్యాలు ఒక మూడు నెలలు ఆలస్యం కావడంతో వాళ్ళందరూ మా హెచ్ వన్ యూనియన్ ఐఎన్టీసీకి వచ్చి విన్నవించుకుంటే మేము వెంటనే దాని మీద స్పందించి వా జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ యొక్క ఏజెన్సీ వాళ్ళని పిలిపించి మాట్లాడటం జరిగింది. వెంటనే వాళ్ళు దానికి సంబంధించిన జీతభత్యాలను క్లియరెన్స్ చేస్తామని చెప్పినారు. అదేవిధంగా గతంలో వచ్చిన జీతభత్యాలలో కొన్ని వ్యత్యాసాలలో ఉన్నటువంటి ఆరు నెలల పిఎఫ్ను కూడా మిస్సింగ్ చేయటం జరిగింది. ఆ మిస్ అయిన వాటిని కూడా తక్షణమే వెంటనే చేసి వారికి తగిన న్యాయం చేస్తామని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మాకు మాట ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆదిలక్ష్మి. నేను ఏఎన్ఎం గా చేస్తున్నాను, సుబ్లేడ్ పిహెచ్సి. మేము గత ప్రభుత్వంలో టూ థౌజండ్ ట్వంటీ వన్ ఆగస్టులో అవుట్ సోర్సింగ్ విధానంలో అయితే మాకు శాలరీ మాత్రం అప్పుడు సిక్స్ మంత్స్ ఒకసారి, four months, five months time పట్టేది. ఇప్పుడు గత ప్రభుత్వం వల్ల మాకు తొందరగానే వస్తుంది, రావట్లేదు అనట్లేదు మీ శాలరీ. ఇప్పుడు మాత్రం త్రీ మంత్స్ రావలేదు, ప్రాబ్లం అవుతుంది. అందుకని మేము హెచ్ వన్ యూనియన్ సార్ వాళ్ళని సంప్రదిద్దామని సార్ వాళ్ళ దగ్గరికి వచ్చాము. ఈ రోజు సార్ వాళ్ళు మాట్లాడారు, ఏజెన్సీ వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళతో కూడా మాట్లాడారు.
మేడం డిఎంహెచ్ఓ మేడం దగ్గరికి వెళ్తే మేడం కూడా మంచిగా రెస్పాండ్ అయ్యారు. విత్ ఇన్ వెంటనే చేస్తాం, పడతాయి శాలరీస్ అని చెప్పారు. అయితే ఈ విధంగా మేము కోరుకునేది ఏంటి అంటే ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని అనేది తీసేయాలని మేము అనుకుంటున్నాం. గత ప్రభుత్వం మమ్మల్ని అవుట్సోర్సింగ్ విధానం ద్వారా తీసుకుంది, కానీ దీనివల్ల మేము చాలా లాస్ పోతున్నాం. జిఎస్టీఏ సార్ వాళ్ళు మా మొత్తం క్లారిటీ తీసుకున్నారు. G S T A four thousand eight hundred దాకా కట్ అవుతున్నాయి అంటున్నారు. ఇది అవుట్సోర్సింగ్ లేకుండా కాంట్రాక్ట్ విధానం తీసుకోవడం వల్ల మాకు ఐదు వేలు దేనికో దానికి, మా పిల్లల చదువులకో దేనికో దానికి అనేది ఉపయోగపడతాయి. కాబట్టి గత ఇప్పుడు ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాము, దయచేసి మాకు ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి మమ్మల్ని కాంట్రాక్ట్ లోకి తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.